ఒకప్పుడు ఇవాళ వన్ లక్షలాది ఆర్కిస్టర్లు తయారు కావడం జరిగింది, లక్షలాది శ్రీనివాస్ గౌడ్ తయారు చేయడం జరిగింది. మన బీసీ బీసీ బడి అనే కార్యక్రమం కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి విపరీతంగా స్ప్రెడ్ చేసారు. కేవీ గౌడ్ అనుకోండి, మన చామకూరు రాజన్న గారు కానీ, మరియు వివిధ ప్రొఫెసర్లు ఐఏఎస్ మరియు చిరంజీవి సార్ కానీ, ఇట్లా మన జస్టిస్ ఈశ్వరయ్య గారు కానీ, మరియు హైకోర్టు రిటైర్డ్ జడ్జి మన జస్టిస్ చంద్రకుమార్ సార్ కానీ, వీళ్ళందరూ సీనియర్ సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు మన దాంట్లో.
అంటే వీళ్ళందరూ సీనియర్ ఆఫీసర్లు. అయ్యే
ఇటువంటి వాళ్ళు ఒక మామూలుగా గ్రౌండ్ లెవెల్లో ఒక పుషప్ ఇచ్చుకుంటూ బీసీ ఉద్యమం ఉధృతంగా వెళ్తున్నది. ఇవాళ ఇవాళ ఏ
మీ నేను ఇంకొకటి నేను అనుకుంటున్నాను, బీసీలకు ఇప్పుడు అగ్రకులాలకు సంబంధించిన మీడియాలు ఉన్నందువల్ల బీసీలకు కొంత సపోర్ట్ లేదు అనిపిస్తుంది నాకు.
అది వాస్తవం, ఇ
అయితే ఇప్పుడు బీసీలు ఎందుకు వెనకబడడానికి కారణం నేను ఇది కూడా ఒకటి భావిస్తున్నా, అది నిజమేనా?
అది వాస్తవం, అది అది వాస్తవం. ఎందుకంటే బీ సిక్స్ ఆయన ఉంటేనేమో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాడు, టీ న్యూస్ ఆయన ఉంటేనేమో టీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తాడు, ఇంకో ఇంకో ఛానల్ ఏబిఎన్ లేకపోతే ఏదో టీవీ ఫైవ్ తొక్క ఫైవ్ ఏదో ఆంధ్ర ఏవో ఉంటే అవి ఉంటే కూడా బీజేపీకో, ఈ ఈటీ వాడు బీజేపీ చేస్తుంటాడు ఎప్పుడు కానీ. అంటే వాళ్ళు అనేది వాళ్ళు ఏంటంటే రాజ్యాధికారం ఎప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు అగ్రకులాల చేతిలో ఉంది కదా రాజ్యాధికారం, అగ్రకులాలు భయపడిపిస్తాయి అనే భయానికో లేకపోతే ఆ విధంగా మా మేము డామినేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇంత ఉద్యమం ఉధృతంగా నడుస్తుంది. అలా ఒక్క టీవీ వాడని ఒక్కడన్నా చూపిస్తున్నాడా?
అయినా మీకు ఆయుధాలు ఉన్నాయి కదా సోషల్ మీడియా అని.
సోషల్ మీడియా విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది. వాడి మీడియా ఓడి చూడడు ఇలా ఇవాళ బీ సిక్స్ ఓడి చూడడు, వి సిక్స్ చూస్తున్నాడు దిక్కులేడు, టీ న్యూస్ దిక్కు చూస్తున్నాడు, ఏబిఎన్ చూస్తున్నాడు లేడు.
అంటే
ఇవాళ పేపర్లు అనేవి వాడు చూస్తున్నా. ఇలా ఇవాళ సోషల్ మీడియా ఒక సెకండ్లో ప్రపంచంలో ఏం జరుగుతుందనే, తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశంలో ఏం జరుగుతుందో సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో అనుకోండి, ఇలా ఏ చేసినా కానీ ఈ ఉద్యమం ఆగది.
అంటే ఏ మీడియా వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా మీ సోషల్ మీడియా ద్వారా మీరు వెళ్తారు.
సోషల్ మీడియా నిమిషాలలో స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
ఇవాళ సోషల్ మీడియా పెట్టిన పోస్టులు ఇలా మా బీసీ సోదరులు చైతన్యం అయిపోయారు, విపరీతంగా చైతన్యం వందలాదిగా వెళ్తున్నాయి, వేలాది మంది సోషల్ మీడియా సైనికులు తయారు కావడం జరిగింది. ఇలా విపరీతంగా స్ప్రెడ్ చేస్తున్నారు, బీసీ భావజాలాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు సోషల్ మీడియా సోదరులు కూడా. నా బీసీ సోదరులు కూడా నేను ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నా, ఇంకా కూడా ఉద్యమాన్ని ఉద్యమంగా చేయాలి మీరు సోషల్ మీడియాలో కూడా అని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
ఇక మీకు రాష్ట్ర స్థాయి, డిస్టిక్ అన్ని స్థాయిలలో సంఘాలు ఉన్నాయి. మొత్తానికి మీరు ఈ కార్యాచరణ అయితే ప్రారంభించారు. ఇక ఈ విషయానికి వస్తే బీసీలు మాత్రం చైతన్యవంతులు అవుతున్నారు. మీరు మున్ముందు మున్ముందు ఇంకా కార్యక్రమాలు కూడా చేస్తా అని చెప్తున్నారు.
డెఫినెట్
అయితే రాబోయే కార్యక్రమాల్లో ఇంకా అనేక విషయాలను చర్చిద్దాం. ఇప్పుడు మీరు ఏదైనా ముఖ్యంగా బీసీలకు ఏదైనా చెప్పాలనుకుంటే ఆ విషయాన్ని ప్రస్తావించండి.
నేను ఈ బీసీ సోదరులను మరియు యావత్ తెలంగాణ నుండి బీసీ మహిళలు కూడా మేల్కొనవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఆ రోజు సాయుధ పోరాటంలో సాకలైలమ్మ ఏ విధంగా పోరాటం చేసిందో, అదే తెలంగాణ ఉద్యమంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో బెల్లిల తక్కువ అయితే ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం గురించి కూడా పోరాటం చేసిందో, మరియు అదే స్ఫూర్తి ఒక రాణి రుద్రమాదేవి లాగా కూడా మీరు అందరూ ఏకతాటిగా నిలబడి మహిళా లోకం ఇవాళ ఇవాళ బీసీ సమాజం మహిళ బీ యావత్ తెలంగాణ నుండి బీసీ మహిళలు కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నా బీసీ సోదరులను, నా బీసీ ఆ బీసీ అడ్వకేట్లను, లాయర్ నా డాక్టర్లను మరియు మరియు వివిధ కులాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులను, రిటైర్డ్ జడ్జీలను, రిటైర్డ్ డాక్టర్లను మరియు గవర్నమెంట్ పోస్టులలో ఉన్నటువంటి వారు కూడా ఇంటి దగ్గర ఉండే బదులు ఈ బీసీ ఉద్యమాన్ని కూడా విపరీతంగా స్ప్రెడ్ చేయాలని నేను యావత్ ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నాను. ఉస్మానియా విద్యా విశ్వవిద్యాలయంలో కూడా బీసీ బడీలు అనేవి నడుస్తున్నాయి. వాళ్ళు కూడా చైతన్యవంతం, అన్న నేను పాల్గొంటాను, నేను బీ తెలంగాణ ఉద్యమంలో మాదే స్ఫూర్తి, మీ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఏంది ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందా, ఇలా బీసీ ఉద్యమాన్ని కూడా మేము ముందంజలో ఉంటామని కూడా నా అన్నదమ్ములు కూడా నా తమ్ముళ్ళు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో గర్జించడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ అనే బీసీ అనే ఒక బీసీ అనే ఎవరైతే ఉన్నారో అందరూ కూడా స్పందించడానికి ఉన్నారు. రేపు రేవంత్ రెడ్డి గారి కుర్చీ ఖాళీ కావడం ఖాయం. తప్పనిసరిగా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. బీసీ సమాజమే ఏ రాజ్యాధికారం దిశగా వెళ్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.